ఇంకా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఉపాధ్యాయులే కాకుండా ఇందుకు ఉపాధ్యాయులు మరియు ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు సమిష్టి కృషితో పిల్లల అభివృద్ధి ఇంకా ఎక్కువ చేయవచ్చు అనే భావనతో మన గవర్నమెంటు, మన రాష్ట్ర ప్రభుత్వము 2024-25 సంవత్సరంలో mega PTM parents teachers meeting, mega PTM 1 అనే దాన్ని డిసెంబరు 7వ తేదీ ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్రమంతటా అన్ని స్కూల్లో డిసెంబర్ 7, 24 చక్కగా జరుపుకున్నాం మనము. అది చాలా బాగా సక్సెస్ అయింది. దాన్ని చూసి ఇతర రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని అనుకరిస్తున్నారు. అదేవిధంగా ఈ అకాడమిక్ ఇయర్ క్యాలెండర్లో మనకు ఈరోజు చాలా valuable day, mega parents teachers meeting అనేది. ఈ సమావేశంతో మనము పిల్లల అభివృద్ధి ఎలా ఉంది, వారి యొక్క నైతిక విలువలు ఎట్లుంది, వాళ్ళ ప్రగతి అంతా ఎలా ఉంది అనేటువంటి విషయాలు టీచర్సు మీ పేరెంట్స్తో సహకరించి వాళ్ళతో మాట్లాడి ఇంకా ఎలా ఏమేమి అభివృద్ధి చేయడానికి ఇంకా ఏమేమి మనము పాటించాలి, ఇంట్లో కూడా వాళ్ళ పాఠశాల హాజరును ఎలా మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో మనం ఈ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన హెచ్ఎం, మన స్కూల్ పాఠశాల ప్రథమ పౌరుడు మన హెచ్ఎం సార్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ అభివృద్ధి కోసము అహర్నిశలు కష్టపడుతూ సేవలు అందిస్తున్న మన ప్రియతమ యువ నాయకులైన టుడా చైర్మన్ గారు శ్రీ డాలర్స్ దివాకర్.